పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం గుండ్లపాడు గ్రామానికి చెందిన జవిశెట్టి వెంకటేశ్వర్లు జవిశెట్టి కోటేశ్వరరావు అన్నదమ్ములను హత్య చేసిన ప్రత్యర్థులు వెల్దుర్తి మండలం గుండ్లపాడు గ్రామానికి చెందిన ఒకే సామాజిక వర్గం ఒకే పార్టీకి చెందిన ఇరు వర్గాల మధ్య ఆధిపత్య పోరులో భాగంగా అన్నదమ్ములిద్దరిని మండాది సమీపంలో పైకి వెళ్తున్న వారిని కారుతో గుద్ది చంపిన ప్రత్యర్థులు వెల్దుర్తి మండలం బోధిల వీడు గ్రామ శివారులో మోటారు సైకిల్పై గుండ్లపాడు గ్రామానికి వస్తున్న ఇద్దరినీ స్కార్పియోతో గుద్ది చంపిన దుండగులు. ఈ హత్యకు తోట చంద్రయ్య కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదని హత్య చేయడానికి గల కారణాలను పరిశీలిస్తున్నట్లు శ్రీ ఎస్పీ కంచి శ్రీనివాసరావు ఐపీఎస్ తెలిపారు. ఈ హత్యకు సంబంధించి వెల్దుర్తి పోలీసు వారు కేసు నమోదు చేసుకుని విచారిస్తున్నారు.
సుమారు 5 గంటల ప్రాంతంలో గుండ్లపాడు గ్రామానికి వెళ్ళేటువంటి దారిలో బోదులపాడు వద్ద టూ వీలర్ మీద వెళ్తున్నటువంటి జవిశెట్టి వెంకటేశ్వరరావు అలియాస్ మద్దయ్య మరియు జవిశెట్టి కోటేశ్వరరావులను బ్లాక్ స్కార్పియోలో గుద్దడం జరిగింది. ఇందులో చనిపోయిన వారికి కోట చంద్రయ్య గారి యొక్క కుటుంబానికి ఎటువంటి బంధుత్వం లేదు. మరియు ఇద్దరూ కూడా టీడీపీ పార్టీకి చెందినవారే. దీని గల కారణాలను మరియు నిందితులను పట్టుకోవడానికి అన్ని టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. అందరం కూడా దీని విషయంలో ప్రయత్నాలు చేస్తున్నాం.